Mega power star Ram Charan Boyapati Srinu కాంబినేషన్లో భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్న cinema Vinaya Vidheya Rama. Box office దగ్గర భారీ అంచనాలతో వస్తున్న ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మొదలవ్వగా కొన్ని పెండింగ్ ఏరియాల్లో ఇప్పుడిప్పుడే బుకింగ్స్ జోరు బాగా అందుకున్నాయి. కాగా స్టార్ట్ అయిన బుకింగ్ స్టేటస్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా జోరు ఎలా ఉందో సినిమా రిలీజ్ సమయానికి పూర్తిగా తెలియనుంది. ఈ సినిమా బుకింగ్స్ మాస్ సెంటర్స్ లో ఓ రేంజ్ లో కొనసాగుతున్నాయి. ఇంకా ఒకరోజు సమయం ఉన్న నేపథ్యంలో అన్ని చోట్ల తొలి షోకి కొన్ని గంటల ముందు సమయం వరకు సాలిడ్ గా పికప్ ని సొంతం చేసుకునే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పాలి. సంక్రాంతి బిగ్గెస్ట్ కమర్షియల్ మూవీ అవ్వడంతో భారీ ఆశలే సినిమాపై పెట్టుకున్నారు. vinaya vidheya rama సినిమాపై భారీ అంచనాలు నెలకొనడంతో సినిమా టోటల్ గా ఏకంగా 94 కోట్ల రేంజ్ లో అమ్ముడవడంతో ఇప్పుడు 95 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగుతున్న ఈ సినిమా టోటల్ థియేటర్స్ కౌంట్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. పోటీ గట్టిగా ఉన్నా కానీ తొలి రోజు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో 750 నుండి 800 వరకు థియేటర్స్ ని సొంతం చేసుకోనుంది. ఇక కర్ణాటకలో 150 థియేటర్స్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 100 థియేటర్స్ లో రిలీజ్ కానున్న ఈ సినిమా దాంతో వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 1300 థియేటర్స్ లో రిలీజ్ కానుంది. పోటీ గట్టిగా ఉండటం వలన కొంతవరకు థియేటర్స్ విషయంలో వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఒకవేళ టాక్ గనక బాగుంటే ఖచ్చితంగా థియేటర్స్ పెరిగే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పొచ్చు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.